రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వందకు వంద శాతం స్ట్రైక్ రేట్తో విజయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ మీద గత పద్నాలుగు పదిహేను నెలల నుంచి విపరీతంగా తన పార్టీ కార్యకర్తలు, నాయకులు అసంతృప్తితో ఉన్న సంగతి మనకు తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ గారు మాత్రం తను చేయాలనుకున్నది చేసేస్తా ఉన్నారు. కార్యకర్తల కోసం ఆయన చూడటం లేదు. ముఖ్యంగా శ్రీశైలం నియోజకవర్గంలో అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ అధికారులను దాడి చేసిన కేసులో ముఖ్యంగా ఎమ్మెల్యే చేస్తే అక్కడ ఏ వన్గా జనసేన పార్టీ ఇన్ఛార్జిని పెట్టడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అసలు ఎమ్మెల్యే దగ్గరుండి ఫారెస్ట్ అధికారుల మీద దాడి చేపిస్తే ఎమ్మెల్యేని వదిలేసి జనసేన పార్టీ ఇన్ఛార్జిని ఏ వన్గా పెట్టడం ఏంటి అని అందరూ ప్రశ్నించినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం దీని మీద నోరు మెదపలేదు. తన శాఖ మంత్రి తన శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఆ ఆయన మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఆయన మంత్రిత్వంలో ఉన్న శాఖలో పనిచేస్తున్న పోలీసులనే ఈ విధంగా వారి మీద దాడులు జరుగుతూ ఉంటే కనీస చర్యలు తీసుకోలేని పవన్ కళ్యాణ్, అలాగే శ్రీశైలం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మీద కేసు పెడితే దీని మీద కనీసం స్పందించని పవన్ కళ్యాణ్ అని ఇప్పుడు పెద్ద ఎత్తున నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో.